అందరికీ నమస్తే, జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, ఓం శ్రీ వీరభద్రాయ నమః. Prasad Polisetti vlogs ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మన ఛానల్ని ఇంకా మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నది మా కులదేవత, పుట్టింటి దేవత అయినా సరే అయిన శ్రీ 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 దండుమారమ్మ అమ్మవారి యొక్క దేవస్థానం అండి. ఇక్కడ ఈరోజు నేను వీడియోలో ఏంటంటే అమ్మవారి యొక్క జాతర రోజున పుట్టింటి తరపున మేము ఏ విధంగా అయితే ఒడిగట్టు కడతామో, ఎలా కడతామో, అమ్మవారు ఎలా బయలుదేరుతుంది అని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. అయితే ఈ అమ్మవారి యొక్క జాతర ప్రతి సంవత్సరం ఉగాది తర్వాత వచ్చిన పౌర్ణమి రోజున మరియు పాద్యం రోజున, అంటే చైత్ర శుద్ధ బహుళ పౌర్ణమి మరియు మరుసటి రోజు పాద్యం రోజున జాతర అయితే జరుగుతుందండి, అత్యంత అంగరంగ వైభవంగా. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, మనం అయితే పుట్టింటి తరపున ఇలాగ ప్రొద్దుటే వచ్చి అమ్మవారికి బాజా భజనతో కాయ అయితే కొట్టుకొని అమ్మవారిని అయితే మనం బాజా భజనలతో మన ఇంటికాడికి అయితే తీసుకువెళ్తామండి. మన ఇంటికి వెళ్ళే మధ్యలో ఇక్కడ పుంతల ముస్లాం అమ్మవారు అని చెప్పేసి రాయిలో ఒక గుడిసెలో అయితే ఉంటారండి. ఇక్కడైతే తొలిగా పానుపేసి ఆ తర్వాత మనకి దగ్గర రామాలయం అయితే ఉంది. స్టార్టింగ్లో చూశారు కదండి, మన ఇంటి దగ్గర ఆ రామాలయం కూడా మనదే, మన తాతలు కట్టించింది. ఆ రామాలయం దగ్గర అమ్మవారిని అయితే పానుపు అయితే వేస్తామండి. ఈ విధంగా అయితే ప్రతి సంవత్సరం మేము అమ్మవారిని తీసుకురావడం, ఒడిగట్ట కట్టడం, బాజా భజనతో మరి గుడికాడికి వెళ్ళడం, అమ్మవారిని గుడిలో పెట్టడం కూడా పుట్టింటి తరపున మనమే గుడిలో పెట్టిన తర్వాత మిగతా వాళ్ళ సంబరాలు ఎవరైతే సంఘాల తరపున ఉన్నాయో, అటెంటి తరపు ఉన్నాయో అవన్నీ ఆ తర్వాత వేస్తారండి. అలాగే అమ్మవారికి వేటపోతుల్లో కూడా ఫస్ట్ పోతు అయితే మనదే అవుతుంది. అయితే ఇప్పుడు అమ్మవారికి ఒడిగట్టు అయితే ఈ విధంగా అయితే కడతామండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఒక పళ్ళెంలో ముందుగా మనం అన్నీ అయితే సర్దుకొని పెట్టుకుంటాం. అమ్మవారికి కట్టాల్సిన ఒడిగట్టు, అరటిపళ్ళ రవికలు, చీర, పసుపు, కుంకుమ, చరడి, వడపప్పు, పానకం ఇవన్నీ కూడాను. అయితే మనకి ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోలో ఖాళీగా స్థలంలో ఉండి ఇలా టేబుల్ అయితే వేసి పెట్టామనుకుంటారు ఇంటి దగ్గర వేయడం ఏంటి అనేది. మాకు పూర్వం నుంచి ఇక్కడే ఆచారం అండి. అయితే ఇక్కడ పెద్ద లోగిటిల్లు అని, పెంకుటిల్లు అనేవారు కదా, పెద్ద ఇల్లులు ఉండేవి. అందరూ ఉమ్మటగా ఇక్కడే చేసుకునేవాళ్ళం. కాకపోతే కాలక్రమేణా ఆ ఇల్లు అనేది కూలిపోయింది. లోపల మిగతా వాళ్ళు అక్కడ ఇక్కడెక్కడ అలా పలు అనేక పలు రకాల్లో పలు ప్రాంతాల్లో ఉన్నారు. కాకపోతే మేము ఫస్ట్ నుంచి ఆనమా చెడగొట్టకుండా అమ్మవారు ఫస్ట్ ఎక్కడైతే ఒడిగట్టు కట్టించుకున్నారో మా తాతల కాలం నుండి ఆ స్థలంలోనే ఇలా టెంట్ అయితే వేసి ఇలా ఏర్పరచుకుని ఆ రోజు అమ్మవారికి పొడిగట్టు అక్కడే కట్టి నైవేద్యం అన్నీ కూడా అక్కడి నుంచే ఫస్ట్ బయలుదేరుతాయండి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఒడిగట్టు ఏ విధంగా అయితే కడుతున్నాం అనేది వీడియోలో అయితే చూడండి.
కాయ కొట్టలేదు కదా ఇంకా, కాయ కొట్టలేదు.
చూసారు కదండి, ఈ విధంగా మునుపుగా అమ్మవారు మన పుట్టింటోళ్ళం కాబట్టి మన దగ్గర ఈ విధంగా అయితే పిప్పల వారి ఇంటి దగ్గర, పోలిశెట్టి వారి ఇంటి దగ్గరలో ఈ విధంగా అయితే కనుక అమ్మవారు పుట్టింటి ఒడిగట్టని కట్టించుకుని ఆ తర్వాత అందరికి పానుపులకి అయితే వెళ్తుందండి. అలాగే మనం సాయంత్రం అట్లు మన అమ్మవారిని కూడా తీసుకువెళ్ళి మన ఏటపోటు కూడా ఫస్ట్ పోత అనేది పిప్పల వారిది, పోలిశెట్టి వారిది అమ్మవారి గుడి దగ్గర అయితే నైవేద్యంగా అయితే వెళుతుంది. ఆ తర్వాత అత్తింటి వారిది, ఆ తర్వాత మిగతా సంఘాలు ఉంటాయి కదండి, ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకరి తర్వాత ఒకళ్ళు, అలా ఇంచుమించు అమ్మవారికి ప్రతి సంవత్సరం కూడా ఇరవై వేటపోతుల పైన వెళ్తాయండి. ఎవరు ఏమున్నా సరే తొలిగా అయితే మన అమ్మవారి ముందు గుళ్ళోకి వెళ్ళిన తర్వాత అందరూ వెళ్ళిన తర్వాత ముందు ఫో పోత మంది వేసిన తర్వాత ఆ తర్వాత అయితే అందరూ వెళ్తూ ఉంటాయి. ఈ విధంగా ప్రతి సంవత్సరం అత్యంత అంగరంగ వైభవంగా అయితే అమ్మవారి జాతర అయితే జరుగుతూ ఉంటుందండి. అయితే అమ్మవారి గుడి దగ్గర గుడి అయితే నరసాపురం మండలం అంటారండి. నరసాపురం మండలం లింగనబోయిన చర్ల, దీన్నే ఎల్బీ చర్ల అని కూడా అంటారండి. అక్కడ దండుమారమ్మ అమ్మవారు ఇలవేలుపండి. అందరికీ కూడా చుట్టుపక్కల గ్రామ దేవతల గ్రామాలందరికీ కూడా అమ్మవారు గ్రామ దేవతగా అందరినీ కూడా రక్షిస్తూ ఉందండి. చాలా సత్యమైన దేవత అంటారండి ఈవిడి. అయితే ఒకానొక సమయంలో అమ్మవారు కనబడి అన్ని సత్యాలు శకునాలు అన్నీ చెప్తున్నారని చెప్పేసి ఈ అమ్మవారికి నోరు కూడా కట్టేశారని చెప్పేసి కథల్లో ఉంటుంది. అమ్మవారు ఇప్పుడు కనబడినా సరే మాట్లాడరని చెప్పేసి ఒక ప్రతీది. ఇప్పటికీ అమ్మవారికి అయితే నోరు లేదండి. కానీ అమ్మవారి యొక్క జాతరలో ఏమాత్రం కూడా అటహాసం తగ్గేది లేదు. అంత అంత ఎంత అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇంకా మన ఛానల్ మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక please subscribe to our channel. ఇలాంటి మన్ని మరిన్ని వీడియోస్ మీకు అయితే నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి.
చూసారు కదండి, ఈ విధంగా పూజ అయిన తర్వాత ఆసాదులతో బొక్కాయ జిమ్మించుకుని అమ్మవారు వారైతే వేయించుకుని ఊర్ల మీదకి పానుపుకి వెళ్తారండి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తుంది మనం ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడైతే ఉంటున్నామో అక్కడికి అమ్మవారు వచ్చిన తర్వాత పూజ జరుగుతూ ఉన్నదండి. అయితే మనకి ఈ వార్షికం అనేది మన నాన్నమ్మ గారు వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి వచ్చిందండి. పిప్పళ్ళ కనకరాజు గారండి, శ్రీమతి వెంకట నరసింహ గారు చేసేవారంటండి. అలాగా ఇలాగా పోలిశెట్టి వారి ఇంట్లో పూనకంలో ఉండడం వల్ల అలాగా పిప్పల వారికి పోలిశెట్టి వారికి అమ్మవారు అయితే కనుక అలా పుట్టింటిలు అయితే అయ్యారండి. నేను వీడియో ఎక్కువగా పెట్టట్లేదు, షార్ట్ ట్రిమ్ చేసేసి అవసరమైనవి పెడుతున్నానండి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నదైతే సాయంత్రం అమ్మవారు గుడి దగ్గరికి బయలుదేరేటప్పుడు అందరం కూడా ఈ విధంగా బాజా భజంత్రులతో అయితే వెళ్తున్నామండి. మళ్ళీ వెళ్ళేటప్పుడు కూడా ఒకసారి మీకు మార్నింగ్ చెప్పాను కదండి పుంతర ముసలం అమ్మవారు ఉంటారని. మరి లాస్ట్గా కూడా అక్కడ కూడా పానుపు అయితే వేసి అక్కడ నుంచి ఇంకా అమ్మవారికి కాయ కొట్టేసి కొబ్బరికాయ, ఆ తర్వాత గుడికి అయితే బయలుదేరుతామండి. గుడికి వెళ్ళిన తర్వాత వేటపోతుల కార్యక్రమం అనేది ఏ విధంగా అయితే ఉంటాయో మీరైతే చూద్దరు. కానీ ఇప్పుడు మీరు ఫోటోలో చూస్తున్నదేనండి మన అమ్మవారు. ఈ విధంగా అయితే అమ్మవారు అయితే ఉంటారండి గుడిలోనే. చూడ చక్కని తల్లి. ఈ విగ్రహం అయితే నూతనంగా నాలుగు సంవత్సరాలు అయిందండి అమ్మవారు ప్రతిష్ఠ చేసి.
కావున ఇక్కడ స్టేజి కూడా సంగతి మధుబాబు గారు ఉన్నారు, ఆయన్ని సంప్రదించండి. లేకపోతే ఎంత ఏంటి మంచి ఏంటి చెడ్డ ప్రజలందరూ అడిగి తెలుసుకుని మీ పేరు నమోదు చేయించుకోవాలి. మీ నెంబర్ ప్రకారమే ప్రకటన వస్తుంది. ఫస్ట్ రెండు నూట ఒకటి మూడు
ముందుగా మా పుట్టింటి వారి సంబరం అమ్మవారి గుడి చుట్టూరు మూడు సార్లు అయితే తిరిగండి.
ఇక్కడ కమిటీ వారు ఉన్నారు.
ఆ తర్వాత అమ్మవారిని ఎలాగైతే మనం లోపలికి వచ్చిన తర్వాత మిగతా కుటుంబ సంతానం మిగతా అత్తింటి వారు కానీ సంఘం తరఫున ఉండే సంబరాలు ఏంటో అన్నీ కూడా ఒకరి తర్వాత ఒకరు అమ్మవారికి అయితే పూజ చేసిన తర్వాత అమ్మవారికి అయితే వేటపోతులు అయితే వేస్తారండి. ఇదిగోండి మన వేటపోతు అయితే ఇదే అమ్మవారికి వేసే యొక్క పోతు. అయితే ఇక్కడ వేటపోటు వేస్తున్నప్పుడు నేను కొద్దిగా బ్లర్ అయితే చేస్తానండి, యూట్యూబ్ గైడ్లైన్స్లో హెరాస్మెంట్ అనేది ఒప్పుకోదు కాబట్టి అక్కడైతే నేను బ్లర్ అయితే చేస్తాను, వాయిస్ అయితే వాల్యూమ్ అయితే ఇవ్వట్లేదు. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe అండి. Thanks for watching.
మొక్కుబడిగా ఇక్కడ ఇవ్వడం జరుగుతున్నది. ఒక పది నిమిషాలు దర్శనాలు ఆపమని ఇక్కడ కమిటీ వారు తెలియజేస్తున్నారు. పిప్పళ్ళ పోలిశెట్టి మండవారి పోతు.
అమ్మ ఎదురుగా, అమ్మవారి ఎదురుగా ప్లేస్ ఖాళీ చేయండి.
రథం మీదకి వచ్చేది. జై దండుమారమ్మ తల్లికి, జై దండుమారమ్మ తల్లికి. చెయ్యెత్తుకో, చెయ్యెత్తుకో.
జై దండుమారమ్మ తల్లి,
జై దండుమారమ్మ తల్లికి. చెయ్యెత్తుకో, చెయ్యెత్తుకో, చెయ్యెత్తుకో. జై దండుమారమ్మ తల్లికి, జై దండుమారమ్మ తల్లికి.
జై దండుమారమ్మ తల్లి. సిద్ధంగా ఉండాలి.
ఓయ్ తోటలయ్యా బాబు.